హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, 7 లక్షల మంది కన్నుమూత, దేశమంతా షాక్. దేశంలో నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల కారణంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక ఏటా లక్ష మంది దుర్మరణం పాలవుతున్నారు. అజాగ్రత్త, నిర్లక్ష్యం, అతివేగం, మద్యం మత్తు సహా అనేక కారణాలతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే దేశంలోని గత 5 ఏళ్లకు సంబంధించి రోడ్డు ప్రమాదాలలో చనిపోయిన వారి సంఖ్యకు సంబంధించిన జాబితాను తాజాగా కేంద్రం విడుదల చేసింది. 2018 నుంచి 2022 వరకు దేశంలో వివిధ రాష్ట్రాలలో నమోదైన రోడ్డు ప్రమాదాల మృతులకు సంబంధించిన గణాంకాలను కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తం 7.77 లక్షల మంది దేశవ్యాప్తంగా చనిపోయినట్లు కేంద్రం వెల్లడించింది. ఇక ఒక్క 2022 ఏడాదిలోనే దేశంలోని 1,68,491 మంది మరణించినట్లు ఆ నివేదిక వెల్లడించింది. అంతకుముందు ఏడాది అంటే 2021లో 1,53,972 మంది చనిపోయారు. ఇక లిస్టులోని టాప్ 10 రాష్ట్రాలలోని తెలుగు రాష్ట్రాలు 2 ఉన్నాయి. గత 5 ఏళ్లలో దేశంలోని ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలలో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలలో మృతి చెందిన వారు ఉన్నారని కేంద్రం తెలిపింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ నివేదికను తయారు చేసినట్లు వెల్లడించింది. ఇక రాష్ట్రాల విషయానికి వస్తే 2022లో ఒక్క ఉత్తరప్రదేశ్లోనే అత్యధికంగా 22,595 మంది రోడ్డు ప్రమాదాలలో మృతి చెందినట్లు తెలిపింది. ఆ తర్వాత తమిళనాడులోని 17,884 మంది, మహారాష్ట్రలోని 15,224 మంది చనిపోయినట్లు ఆ నివేదికలో వివరించింది. ఇక ఈ రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ శాతం అతివేగం, సెల్ ఫోన్స్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడపడం, డ్రైవర్ల క్రమశిక్షణ లేకుండా అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం వల్లే ఈ ప్రమాదాలు జరిగినట్లు కేంద్రం గుర్తించింది. Thank you for watching this video.